హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని బాబా తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనకు Sai baba pilupu ద్వారా వచ్చిన సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారంటే, తొందరపడి నేను చెప్పినటువంటి సందేశాన్ని వినకుండా నెట్టివేయకు. ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనగా రేపు నీ జీవితంలో ఏదో ఒక శుభవార్తనైతే నువ్వు తప్పకుండా వినబోతున్నావు. ఆ గుడ్ న్యూస్ ఏమిటో నేను చెప్పే ఈ సందేశం ద్వారా విను అని బాబాగారు అయితే మనకు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు వచ్చారనమాట. అంటే బాబాగారు మనకు ఎందుకు అందిస్తున్నారో ఆయన మాటలను తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశం: అమ్మ, గొప్ప శుభవార్తతో నీ సాయిని నీ ఎదురుగా నిల్చొని ఉన్నాను, కాదని వెనక్కి పంపవద్దు. ఈ గురువారం రోజున నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే నీ కోసం ఈ బాబా ఒక పెద్ద శుభవార్తను తీసుకొని వచ్చారు. ఈ మాటలు ఎందుకు నువ్వు వినడానికి సిద్ధంగా లేవు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు కూడా నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా శ్రద్ధ చూపుతూ ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పినటువంటి సందేశాలను నువ్వు శ్రద్ధగా ఆలకించటం లేదని బాధపడుతూ ఉంటాను. పోనీ ఈ రోజైనా నువ్వు నేను చెప్పే సందేశాన్ని పూర్తిగా విను, నీకు అవగతం అవుతుంది. పూర్తిగా ఆలకిస్తావు కదూ. పదే పదే నువ్వు జరిగిపోయినటువంటి గతాన్ని గుర్తు చేసుకుంటూ తల్లడిల్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గాయమే లేనటువంటి గతము ఎవరికీ ఉండదు. ప్రేమ లేనటువంటి మనిషి కూడా ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. ఈ రెండు లేనటువంటి జీవితం ఎవరికి ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతేనే కానీ బ్రతకలేం. కొన్ని గాయాలు గుర్తు తెచ్చుకుంటే కానీ ఎదగలేం. అలాగే నువ్వు ఇప్పుడు జరిగినటువంటి కథనంతా కూడా మర్చిపోలేకపోతే జీవితంలో ఇక మరలా కోలుకోలేవు. నీకు అసలు ఏ మాత్రం కూడా హక్కులేనటువంటి బంధాల కోసం నువ్వెంతగా అతిగా ఆరాట పడితే మాత్రం ఎందరు ఉన్నా కానీ ఎన్నున్నా కానీ ఇదిగో ఇలాగా ఒంటరిగా తప్పించుకోవాల్సి వస్తుంది. కానప్పుడు నీది కానటువంటి బంధం నీకు అసలు ఎలా శాశ్వతమవుతుందని అనుకుంటున్నావు? నిన్ను కావాలనుకునే వారికి, నువ్వు అవసరమైన వారికి దూరం అవ్వాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఇక నీ ప్రేమను నిన్ను కావాలని ఆశగా ఎవరైతే ఎదురు చూస్తారో నీకు మాత్రమే వారి ప్రేమను అర్థమయ్యేలా తెలియజేస్తారు. అలాంటి వారిని మాత్రం ఎప్పుడు వదులుకోవద్దు. జరిగిపోయినటువంటి చేదు జ్ఞాపకాలను పదే పదే తలుచుకుంటూ ఎవరైతే నీ మనసును కష్టపెట్టారో వారి గురించి ఉండడం, ఆలోచించడం అసలు మంచి పని కాదు.
ఎంత కష్టం వచ్చిందని చెప్పి ఎప్పుడు కూడా బాధించవద్దు. నీ కష్టం వచ్చిందని చెప్పి ఇలా ఒక్కడవే ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉన్నటువంటి విషయాన్ని ఈ బాబా గ్రహించలేదని అనుకుంటున్నావా? అలా అనుకోవడం నీ పొరపాటు, నీ అమాయకత్వం అవుతుంది. నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఈ కష్టం నుండి బయటపడి సంతోషంతో జీవించే సమయం అతి దగ్గరలోనే ఉంది. నా మాట విను, ఇలా ఒంటరిగా బాధపడవద్దు. అలాగే జరిగిపోయినటువంటి చేదు జ్ఞాపకాలను, గతాన్ని కూడా పదే పదే గుర్తు చేసుకుంటూ వాటి ఆలోచనతో మాత్రం అస్సలు బతకవద్దు. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను నీకు తోడున్నానని మనస వాచ కర్మన మనస్ఫూర్తిగా నమ్ము. నా మందిరంలో వచ్చి ప్రశాంతంగా కాసేపు కూర్చొని నీ మనసుకు వచ్చేటువంటి కొత్త కొత్త ఆలోచనలనైనా సరే జీవితంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలో కాస్త ఆలోచన చేస్తూ ఉండు. ఎలాగో జీవితంలో ఇప్పటి వరకు అన్ని చేదు జ్ఞాపకాలను చూసాం. అలాగే నిన్ను అందరూ మోసం చేసిన వారు అవ్వచ్చు, లేదంటే కనీసం మనిషిగా విలువని ఇవ్వని వారు కావచ్చు. వారందరికీ కూడా బుద్ధి చెప్పే రోజు ఒకటి వస్తుంది. ఎన్నో ఎదుర్కొన్నటువంటి రోజులు, క్షణాలు ఎప్పటికీ కూడా గుర్తు చేసుకుంటూ నీ మనసుని ఎంతగా బాధిస్తున్నాయో నేను అర్థం చేసుకోగలను. వాటి గురించి నువ్వు ఇలా నువ్వు ఆలోచించటం వలన అవి నేను ఇంకా ముళ్ళలా గుచ్చుతాయి తప్ప ఎప్పుడు కూడా నీ మనసుకు ప్రశాంతంగా ఉంచలేవు. కాబట్టి జరిగిపోయిన వాటి గురించి ఆలోచించవద్దమ్మా అని అంటున్నాను. ఏవైతే అవమానాలు ఎదుర్కొన్నావో, ఏదైతే నలుగురిలోనూ కనీసం గౌరవం కూడా పొందకుండా ఒంటరిగా మిగిలిపోయావో అవన్నీ కూడా నీకు దక్కాలంటే తిరిగి మరలా నువ్వు మునుపటిలాగా ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా గడిపినటువంటి క్షణాలు ఉన్నటువంటి చూడు, వాటిని మాత్రమే గుర్తు చేసుకో. మరలా తిరిగి అలాంటి రోజుల కోసం ప్రయత్నం మొదలుపెట్టు. మీ ప్రయత్నంలో నేను కూడా భాగంగా ఉంటాను. ప్రతి ప్రయత్నం కూడా వ్యర్థం కాకుండా చాలా చక్కగా నువ్వు అనుకున్నటువంటి ఆశయం వైపు నువ్వు నడిచే విధానంగా, మీకు అడుగులు పడే విధానంగా జాగ్రత్తగా నేను చూసుకుంటాను. కాబట్టి నేను మోసం చేసిన వారి గురించి, నిన్ను మోసపోయి చేసిన వారి గురించి, నువ్వు మోసపోయిన వారి గురించి అసలు ఆలోచించవద్దు. ప్రతిరోజు కూడా ఎంతో ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ బాధపడుతున్నావే కానీ నీ వెంట వచ్చేటువంటి మనస్సు ఎప్పుడు కూడా అసలు పట్టించుకోవడం కూడా మానేశావని గుర్తుంచుకో. అసలు ఏ కారణం లేకుండా ఈ లోకంలో కానీ ప్రతి మానవుని యొక్క జీవితంలో కానీ ఏది జరగదు అని గుర్తుంచుకో. ప్రతి దానికి ఒక కారణం అనేది తప్పకుండా ఉంటుంది. సమస్యలు కానీ వాటన్నిటికీ కానీ పూర్వజన్మ కర్మమే కారణమవుతుంది. ఈ జన్ ఈ లోకంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకుముందు చేసినటువంటి కర్మ ఫలాలు మాత్రమే కారణం.
చెడు కర్మకు ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మధ్య కర్మకు ఫలితం పుణ్యానికి సుఖం తప్పక అనుభవించక తీరాల్సిందే. వాటిని అనుభవించడానికి ప్రతి జీవి కూడా జన్మను చేసుకుంటుంది. నీకు ఒక్కసారిగా ఇన్ని కష్టాలను నీ మీద పడ్డాయి అంటే తప్పకుండా నీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఇక చాలు, తప్పు చేశాను, గతంలో అలా చేసి ఉండాల్సింది కాదు, ఒకవేళ ఇలా చేసి ఉంటే ఈరోజు నాకు ఇలాంటి జీవితం ఎంత బాగుంటుందో అనుకుంటూ ఉంటాము. అది సర్వసాధారణం అనుకోవడమేనా ఏమైనా కానీ జరిగే దానిని ఆపడం మాత్రం మన తరం అవుతుందా? మన ప్రణాళికలు మనం వేసుకుంటూ ఉంటాం, మనం ప్రణాళికలు అమలు చేస్తూ ఉంటామని అనుకుంటూ ఉంటాం. కానీ వాటన్నిటికీ కూడా మన ద్వారా చేయించేది ఆ పైవాడే. జరిగిన దానికి కా చింతించవద్దు, జరగాల్సిన దాని గురించి ఆలోచించవద్దు. కేవలం ఇప్పుడు జరుగుతున్నటువంటి క్షణాన్ని ఈ తల వంచడం తప్పదు. ఈ జీవితం ఈ బాబా ఎప్పుడు కూడా నీతో సంతోషంగా జీవితం గడిపేటువంటి స్థాయికి తీసుకెళ్తాడని మాత్రం మర్చిపోవద్దు. ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు నాకు ధైర్యం చెప్పేవారు కానీ లేరంటే, నేను ఎదుగుతూ ఉంటే కనీసం నన్ను చూసి ప్రశంసలు ఇచ్చేవారు లేరంటే, నాకంటూ కాస్త ధైర్యాన్ని ఇచ్చేవారు కానీ ఎవరు లేరు. ఎప్పుడు కూడా ఇలా ఒంటరిగా విగత జీవిగా మారి నాకు నేనుగా ఆలోచించుకుంటూ నమ్మిన వారందరూ కూడా మోసం చేసి అసలు జీవితంలో ఎవరిని నమ్మాలో కూడా తెలియక ఇలా ఒంటరిగా మిగిలిపోయినటువంటి నాకు నన్ను అన్యాయం చేయరని బాగా తెలుసు. బాబా గారు నన్ను ప్రశా బాగా మంచిగా చూసుకుంటారని ఎప్పుడు నమ్ముతూ ఉంటావు కదా. నిజంగా ఈరోజు అని నిరూపించావు. బాబా నేను కన్నీరు పెట్టగానే నువ్వు ఇలా కరిగిపోతున్నావంటే నేనంటే నీకు అంత ఇష్టమా? నేనంటే నీకు అంత ఇష్టమా చెప్పు. ఈరోజు రుజువు చేశావు. నీకోసం ఏం చేశానని బాబా భక్తితో నీకు పూజలు కూడా చేయలేదు, కానీ నా చెయ్యి మాత్రం నువ్వు ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. ఏ మాత్రం నువ్వు ఎప్పుడు విడిచిపెట్టలేదు. నిన్నే నమ్మాను. ఈ ఒక్క మాట కోసం నాకు ప్రతిరోజు కూడా నన్ను గమనిస్తూ నా జీవితాన్ని జాగ్రత్తగా అమలుపరిచి నాకు సహాయం చేసుకోవచ్చు. నువ్వు నాకు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం నమ్మకం, ప్రేమ ఈ రెండు ఇస్తే చాలు. భగవంతుడు ఇచ్చిన దాంట్లో ఎవరైతే సంతృప్తి పడడం నేర్చుకుంటారో ఆ వ్యక్తి ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటాడు. అది తెలియని వ్యక్తి ఎప్పుడు కూడా దుఃఖానికి గురి అవుతూ ఉంటారు. కావచ్చు నేను బాధ పెట్టిన వారు వారందరికీ కూడా ముందు అర్థం చేసుకోవడం తెలివైన ఆ పని కాదు. నిన్ను జాగ్రత్తగా అర్థం చేసుకోవడం నిజమైనటువంటి జ్ఞానం. ఇతరులను అదుపులో ఉంచుకోవడం బలం, కానీ నిన్ను నువ్వు నియంత్రించుకోవడం నిజమైనటువంటి శక్తి అవుతుంది. గొప్పగా ఉండాలి. నువ్వు ఎంచుకున్నటువంటి మార్గం చాలా గొప్పదిగా ఉండాలి. ఆ ప్రయత్నంలో నువ్వు విజయం సాధించావా, అపజయం పాలయ్యావా, ఇవన్నీ కూడా అనవసరం. నీకు తగినటువంటి ప్రయత్నం నువ్వు మొదలుపెట్టాలి. భగవంతుడు నిన్ను ఏ విధంగా అనుగ్రహిస్తాడో రాబోయే రోజుల్లో నువ్వే చూస్తావు కదా. జ్ఞాపకాలు మిగిల్చింది కష్టాలను, సమస్యలను, అలాగే నిన్ను ఏ విధంగా బాధించిందో ఇప్పుడు జరిగేపోయేటువంటి జీవితం అంతా కూడా ఆనందదాయకంగా, అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదంతో నీకు అంతా కూడా మంచి జరగబోతుంది. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉండి జాగ్రత్తగా నీ ఒంటరితనాన్ని ఎప్పుడు కూడా నువ్వు అనుభవించకుండా నేను నిన్ను ఎప్పటికీ కూడా జాగ్రత్తగా చూసుకుంటాను. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. జీవితంలో నీ ఆశయాలన్నీ కూడా నెరవేరుతాయి. గొప్ప మనిషి విజయం సాధిస్తావు. అలాగే నీ కుటుంబంతో పాటు ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తూ అవమానించిన వారు, నిన్ను బాధించిన వారందరూ కూడా వారు చేసినటువంటి తప్పును తప్పక తెలుసుకుంటారు. వారే నీ వద్దకు వచ్చి గొప్పగా ప్రశంసిస్తారు. ఇదంతా జరగాలంటే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా జాగ్రత్తగా నువ్వు ప్రతి ఒక్కటి కూడా అమలుపరిచే విధానంగా ఉండాలి. సంతోషంగా ఉంటావని నేను నీకు ఎప్పుడు కూడా మాట ఇస్తుంటాను. కానీ నువ్వు నన్ను ఎప్పుడు కూడా పూర్తిగా అర్థం చేసుకోకుండా ఎప్పుడు నిందిస్తూ ఉంటావు. బాబా నా కోసం ఏమీ పనులు చేయటం లేదు, నేను చెప్పినటువంటి మాటలను పట్టించుకోవడం లేదు, అసలు నేను బాబాకు ఇష్టమే లేదని ఎప్పుడు కూడా నువ్వు అనుకోకూడదు. ఎందుకంటే ఈ బాబా నీ కోసం ఎప్పుడు కూడా పరితపిస్తూ ఉంటాడు, ఎప్పుడు కూడా నీ కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఎంతో కాలంగా నువ్వు విపరీతమైన కష్టాలను అనుభవిస్తున్నావు. ఎంతో ప్రయత్నించినా అవి తొలగే మార్గాలను మాత్రం కనబడటం లేదు. అవును కదా? సంపాదన కోసం వెళ్ళే ఏ దారైనా సరే అనుకున్న ఆదాయం రావటం లేదు. నేను చూస్తూనే ఉన్నానమ్మా, నీ చెడు రోజులు ఎలా నిర్మించాలని నీ చేయని ప్రయత్నమే లేదు. కానీ ఈరోజు ఒక దారి కనపడింది నీకు. ఈ మార్గంలో కనుక నడిస్తే నీ కష్టాలు నెల రోజుల్లో తొలగిపోయి నువ్వు నీ కుటుంబానికి మంచి జరగాలని అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఇకపై ఎప్పుడు నీ జీవితంలో సమస్య అనేది రానే రాదు. అయితే ఈ పరిష్కారం నేను నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఏది కలిసి రాకపోయినా పట్టు వదలకుండా ప్రయత్నిస్తూనే ఉన్నావు. భగవంతుడా నాకు తోడుండి ముందుకు నడుపు అని తప్ప ఏ రోజు కూడా నన్ను నిందించలేదు. ఎల్లప్పుడూ నన్నే తలుచుకోవడం, ఎల్లప్పుడూ నువ్వు నువ్వు చెప్పిన పనిని శ్రద్ధగా చేయడం, పనిలో శ్రమించడం ఇదే నువ్వు నిత్యం చేసేది. ఎవరిని దూషించవు, ఎంత ఓర్పుతో ఉంటావు. అందుకే నీకు ఇది చెప్తున్నాను. ఇన్ని సంవత్సరాలు బాధలు పడ్డ నీకు ఒక్క రోజులోనే కాలం పెద్ద విషయం కాదు. ఇలా చే ప్రతిరోజు కాకి ఒక బెల్లం ముక్క పెట్టు. నువ్వు చేయాల్సినది మనస్ఫూర్తిగా నా యొక్క నామస్మరణ చేసుకో. ఇలా నెల రోజులు పూర్తయ్యేలోపు నువ్వు ఖచ్చితంగా ఒక ఊహించినటువంటి శుభవార్త తప్పకుండా వింటావు. నీ పరిస్థితి చక్కబడుతుంది. నమ్మి చేసుకో. దేనికైనా నమ్మకం చాలా ముఖ్యం కదా. అంతా శుభం జరుగుతుంది. నీ సంకల్పాలన్నీ నెరవేరాలని నీకు నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని నీకు నేను మాటిస్తున్నాను. సమస్త ప్రకృతి శాసించగల నేను నిన్ను బాధిస్తున్న కష్టాలను సాధించలేనా? ఇదివరకే నీకు తెలియజేశాను. నీకు సమస్త సుఖాలను కలుగుతాయి. అందుకే అందుకే కదా ఒక్కొక్క శుభవార్త వింటున్నావు, రాక మొదలైంది. ఇకపై ఈ శుభవార్తల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. వాటిని ఆపే శక్తి వేటికి ఉండదు. నువ్వు ఎలాగైతే నీ కుటుంబంతో సంతోషంగా జీవించాలని కలలుగన్నావో అంతకన్నా మిన్నగా జీవిస్తావు. ఇక తదుపరి శుభవార్తని ఆదాయం విశేషంగా పెరుగుతుంది. అందువల్ల నువ్వు ఒక్కొక్క అడ్డుగీతను చెరుపుతూ ముందుకు వెళ్తావు. నువ్వు ఇంతకుముందు చేసిన పూజ ఫలితాలు నీకు ఇప్పుడు అక్కడికి వచ్చాయి. నువ్వు నీ యొక్క వివాహం అయిన తర్వాత జీవితాన్ని ఎంతో అందంగా మలుచుకోవాలని అనుకుంటున్నావు. చక్కటి ప్రణాళిక వేసుకున్నావు. అయితే అప్పుడు జరగలేదు. ఎన్నో కష్టాలను బాధలు అనుభవించావు. అయినా పట్టుదల సహనం నీకు నిండుగా ఉన్న నీవు ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసినా నీకు ఆశించినంత జీవితం మొదలైంది. ఆలస్యంగా వచ్చినా నీకు తిరిగి ఉండదు. మీ దంపతులు ఇద్దరు మీ బిడ్డలతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. అలాగే నీకు నా లోపం కూడా నయమవుతుంది. అది మనసులో మంచి తలిచిన వెంటనే జరుగుతుంది. సంతోషంగా ఉండు. నీవు నీ బిడ్డను నా ఒడిలో కూర్చోబెడతానని పరిస్థితుల ప్రభావంతో అలా చేయలేదు. అందుకు ఆందోళన చెందవద్దు. వాడు పెద్దవాడు అయిపోయాడు కదా, నా ఆలయానికి వచ్చినప్పుడు నేను వాడిని తాకుతానులే. ఖచ్చితంగా నీ వంశం వృద్ధి చెంది మంచి పేరు సంపాదిస్తారు. అవసరమైన వారికి సహాయపడుతూ ఉండండి. ఎవరైనా భిక్ష అడిగితే నీకు భారం కానంత వరకు ఇవ్వడం నీ ఆదాయం విశేషంగా పెరుగుతుంది. అందువల్ల నీ అడ్డుగీత చెడుపుతూ ముందుకు వెళ్తావు. నువ్వు ఇంత ముందుకు చేసిన పుణ్య పూజా ఫలితాన్ని ఇప్పుడు నీకు అక్కరకు వచ్చాయి. నువ్వు నీ యొక్క వివాహమైన తర్వాత జీవితాన్ని ఎంతో అందంగా మలుచుకోవాలని అనుకుంటున్నావు. చక్కటి ప్రణాళిక వేసుకున్నావు. అయితే అప్పుడు అది జరగలేదు. ఎన్నో కష్టాలను బాధలను అనుభవించావు. అయినా పట్టుదల సహనం నీకు నిండుగా ఉన్న నువ్వు ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసినా నీకు నువ్వు ఆశించిన జీవితం అయితే మొదలైంది. ఆలస్యంగా వచ్చిన తిరుగులేదు.
మీ దంపతులు ఇద్దరూ మీ బిడ్డలతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. అలాగే నీ బిడ్డకున్న లోపం కూడా నయమవుతుంది. అది నువ్వు మనసులో మంచి తలిసిన వెంటనే జరుగుతుంది. సంతోషంగా ఉండు. నీవు నీ బిడ్డను నా ఒడిలో కూర్చోబెడతానని పరిస్థితుల ప్రభావంతో అలా చేయలేకపోయావు. అందుకు నువ్వు ఆందోళన చెందవద్దు. వాడు పెద్దవాడు అయిపోయాడు కదా, నా ఆలయానికి వచ్చినప్పుడు నేను వాడిని తాకుతానులే. ఖచ్చితంగా నీ వంశం వృద్ధి చెంది మంచి పేరు సంపాదిస్తారు. అవసరమైన వారికి సహాయం పడుతూనే ఉండండి. ఎవరైనా భిక్ష అడిగితే నీకు భారం కానంత వరకు చేయండి. అలా చేయడం వలన మీకంతా కూడా మంచి జరుగుతుంది. కాదు పొమ్మని మాత్రం ఎప్పుడూ కూడా అనకూడదు. ఒకవేళ నీ దగ్గర లేకపోయినప్పటికీ కూడా నమస్కరించి వెళ్ళి పొమ్మని చెప్పండి. అలా కాకుండా చీదరించుకొని వారిని బాధ పెట్టడం అస్సలు మంచిది కాదు. ఇదిగో నీకోసం ఒక పరిహారం చెప్తున్నాను. నీకు భవిష్యత్ బంగారమయం చేసుకోవాలని ఉంటే నేను చెప్పే ఈ సూత్రం రోజు పదకొండు సార్లు చదువు. నువ్వు చదివిన ప్రతిసారి నీకు ఒక శుభవార్త అందుకుంటావు. ఏ కోరికైనా సరే క్షణాలను నెరవేరే అద్భుతమైన సూత్రం ఇది. చదివిన వారికి ఎన్నో మంచి అనుభవాలు ఎదురైనాయి. ఒక తల్లి ఒక తల్లికి బిడ్డలు లేక పదకొండు సంవత్సరాలు బాధ అనుభవించింది. ఆమె చెడు రోజులు తొలగిపోయే సమయం రావడంతో ఈ సూత్రం మహిమ ఆమెకు చేరింది. చేరి తెలిసిన రోజు ఆమె పదకొండు సార్లు ఈ సూత్ర పఠనం చేసింది. నెల రోజులు తిరిగేలోపు ఆ తల్లి గర్భవతి అయిన శుభవార్త తెలిసింది. ప్రసవ సమయం వరకు సూత్ర పఠనం చేస్తూనే ఉంది. సుఖ ప్రసవం అయింది. బంగారు మట్టి బిడ్డను పొందింది. ఒక కుటుంబం విపరీతమైన అప్పుల్లో కూరుకుపోయి దారి తెలియక అయోమయ స్థితిలో ఉంటే ఒకరోజు వారికి పొరుగింటి వారు ప్రస్తావంతో పాటు ఈ సూత్రం కూడా ఇచ్చి దాని యొక్క మహిమ కూడా తెలియజేశారు. అప్పటి నుండి వీరు కూడా సూత్ర పఠనం చేశారు. వీరిని మోసగించిన ధనం తీసుకున్న వారు దొరకడం మీద ధనం వీరికి అప్పగించడం, వీరి అప్పులను తొలగిపోవడం కూడా జరిగింది. ఉద్యోగం, వ్యాపారం, పరీక్షల ఉత్తీర్ణత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఇలా ఒకటి కాదు, ఏ సమస్యకైనా సరే సూత్రం రోజు పదకొండు సార్లు పఠిస్తూ ఉంటే సమస్యలు మటుమాయమవుతాయి. ఆ సూత్రమే సిద్ధ మంగళ సూత్రం. ఈ సిద్ధ మంగళ సూత్రాన్ని మీరు చూసి చదవండి. చూసి చదివిన తర్వాత పదకొండు సార్లు చదవాలి. అలా చదివిన తర్వాత మీ సంకల్పాన్ని చెప్పుకొని మా కోరికను నెరవేరాలని మనస్ఫూర్తిగా అనుకొని రోజు పదకొండు సార్లు చదివితే కనుక మీరు అనుకున్నటువంటి కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఎలాంటి సమస్యలు ఉన్న వారికైనా సరే గట్టెక్కించి ఈ సూత్రం చాలా మహిమగల సూత్రం కనుక ఈ సిద్ధమంగళ సూత్రాన్ని మీరు చదివి మీ బాధలన్నీ కూడా నెరవేర్చుకోండి. అనువుగాని వ్యాపారం చేసి నీ స్థాయికి మించిన అప్పుల వలన మానసిక ఆందోళన పెరిగి అనారోగ్య సమస్యలు చుట్టుముట్టి వచ్చే డబ్బునంతా కూడా వాటికి సరిపోకుండా వాటికి కట్టడానికి మళ్ళీ అప్పులు చేసి పిల్లలకు సరిగ్గా తిండి, బట్ట, చదువు ఇలా కనీస అవసరాలు కూడా తీర్చుకోలేక సతమతమవుతూ ఉంటే ఒక పక్క బంధువులు సూటిపోటి మాటలతోటే బాధ పెడుతున్నారు. అయినా సరే ఎప్పటికైనా నా రక్షణ దొరుకుతుందని మీరు నమ్మకంగా ఉంటున్నారు. ఎలాగైనా సరే మళ్ళీ జీవితంలో నిలదొక్కుకోవడానికి నీకు ఒక శుభ ప్రయత్నాలు చేస్తున్నాను. అన్నిటికన్నా ముందు మీరు నమ్మకం, ధైర్యం సడలకుండా ఉన్నారు. ఏదో ఒకరోజు మీకు నేను అద్భుతమైన జీవితాన్ని ఇస్తానని ఎదురు చూస్తున్నాను. మీ నమ్మకం ఎప్పటికీ వమ్ము చేయను. ఎందుకో తెలుసా? కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి కుటుంబం మాత్రం అన్యోన్యంగా ఉన్నారు. ఇంట్లోని వాళ్ళందరూ కూడా ఈ అప్పులను తొలగించే ప్రయత్నం చేశారు. ఎందరూ ఎన్ని విమర్శలు చేసినా కూడా పొంగిపోకుండా ఆత్మవిశ్వాసం కలిగి ఉన్నారు. అదే చాలు జీవితంలో ఎదగాలంటే. ఇక మీరు నా పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎప్పుడు కూడా నిలబెట్టుకొని సమయం వచ్చింది. ఇంత సమయం తీసుకున్నందుకు నా పైన నీకు కోపపడొద్దు. ఎన్ని ఎలా ఇన్ని అప్పులు తొలగాయి, మాకెందుకు వ్యాపారాలు ఉద్యోగంలో అంత జీతం పెరగడం లేదు, మరి ఎలా బాబా అని జరుగుతాయి అనుకుంటున్నావా? జరుగుతాయి తల్లి, జరిపిస్తాను. అలాగని నేనే మాయలు చేసి నీ చేతికి డబ్బు ముట్టనివ్వను. అలా నువ్వు ఆశించవద్దు కూడా, ఎవరు ఆశించకూడదు. మరి ఎలా అన్ని డబ్బులు వస్తాయి, నీవే సంపాదిస్తావు ఎలా అనుకుంటున్నావా? నువ్వు ఒక పని మొదలుపెట్టి సంవత్సరం పని అయింది. అది ఈ మధ్య నీకు ధన ఫలాలు మొదలైంది మొదలుపెట్టింది. అయితే అవి చిన్న మొత్తం అయినా సరే, అయితే ఇక నుండి ఆ ధన ఫలాలు చాలా అధిక మొత్తంలో వస్తాయి. వాటి ద్వారా అప్పులన్నీ తొలగిపోతాయి. ఆపై బిడ్డలు కూడా అంది వస్తారు. నీ భర్త ఉద్యోగం ఉంది కనుక ఇక ఈ రోజు నుండి మంచి రోజులు నడుస్తాయి. నీకు ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పినటువంటి సందేశాలన్నీ చక్కగా వింటూ ఉండు. అన్నీ కూడా మంచి జరుగుతాయి. నీవే సంపాదిస్తావు, నీవే సంతోషంగా ఉంటావు, నీవే నీ సంసారాన్ని చక్కగా నిలబెట్టుకుంటావు. ఇది నీకు ఎందుకు జరిగే విధానంగా చేస్తున్నానో తెలుసా? నువ్వు కష్టపడి ప్రయత్నం చేస్తున్నావు కనుక దానికి తగ్గట్టు ఫలితం ఈ విధంగా ఇస్తున్నాను. నేను నీకు ఏమి జాగ్రత్తలు చెప్పే పని లేదు, అన్నీ కూడా నీకు తెలుసు. కష్టం తొలిగాక కూడా ఎలా ఉండాలో కూడా నీకు తెలుసు. నువ్వు నా బంగారు తల్లివి, సంతోషంగా ఉండాలి, ఉండండి కూడా. కుటుంబంలో అందరికీ కూడా నా ఆశీస్సులు తెలుపుతున్నాను అని బాబా గారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే వీడియోకైతే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం.